సోమందేపల్లి మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ స్కూల్లో పెనుగొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు విద్యార్థులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఆడపిల్లలు బాగా ధైర్యంగా సమాజంలో ఉండాలి అని, ఏదైనా చిన్న సంఘటన జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి అని, పోలీస్ స్టేషన్కు వచ్చి భయపడకుండా జరిగిన విషయాన్ని తెలపాలి అని, ఏదైనా సమాజంతో ఇబ్బంది ఏర్పడినప్పుడు వెంటనే తెలియచేయాలి అని, ఇంకా పిల్లలకు చెప్పవలసిన విషయాలు చెప్పిన పెనుగొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో head constable Sudhakar Naidu, Somandepalli ZPHS school ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, సచివాలయ మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
Who is SHO? ఎవరు ఎస్హెచ్ఓ? స్టేషన్ హెడ్ను ఎస్హెచ్ఓ అంటారు. ఎస్హెచ్ఓ అంటే ఎవరైనా చెప్తారా? రైల్వే స్టేషన్ కూడా ఎస్హెచ్ఓ అంటాడు. స్టేషన్ ఆ? ఒక్కటి చెప్పాలి, నాకు అర్థం కాలే, మీరు అందరూ చెప్తారు. చెప్పమ్మా, ఇదే నాలెడ్జ్ రా బాబు, ఇది చదువు కన్నా ఇంపార్టెంట్. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి అన్న. వెరీ గుడ్. ఏం పేరమ్మా తల్లి? గీత. Very good. అది ఆ? నీకు ఏదైనా జరుగుతుంది, లేకుంటే మన చెల్లెళ్ళు మన అక్కని ఎవడైనా టీచ్ చేస్తుంటాడు. ముందు జరిగింది చెప్తా, అది కూడా చెప్తా. ఎస్హెచ్ఓకు ఎవరు ఇచ్చినారు కంప్లైంట్? వాళ్ళ తాత ఇచ్చినాడు. ఏమని? ఆ పిల్లోడు చనిపోయినాడు కంప్లైంట్ ఇస్తే సిఐ గారు, ఇద్దరు సీఏలు, Madakasira rural CI, town CI ఇద్దరు వాళ్ళ స్టాఫ్ టీమ్ గా రీచ్ అయిపోయి ఆ
అలాగే పత్రికా విలేకరులకు, పాఠశాల సిబ్బందికి, ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న సమాజంలో అనుకోని నేరాలు.